హాయ్ ఎవ్రీవన్, ఇదైతే బుధవారం ఉదయం తీసిన వ్లాగ్. బుధవారం ఉదయం లేవగానైతే ఇల్లు అయితే ఊడ్చేసుకుంటా. ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నిన్న ఇడ్లీ రైస్తో చేసిన ఇడ్లీ పిండి ఇది మంచిగా అయితే పొంగింది. ఇడ్లీ రైస్తో చేసిన పిండి ఇలా ఒకసారి అయితే మొత్తం అయితే పిండిని అయితే కలిపేసుకుంటాను. పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత కావాల్సినంత పిండిని అయితే సపరేట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా అయితే వేసుకొని పిండిని అయితే మంచిగా అయితే కలిపేసుకుంటాను. మంచిగా కలిపేసుకొని ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను నేను ఒక సైడు. ఇంకొక సైడ్ అయితే పల్లి చట్నీ కూడా చేస్తున్నాను నేను. పల్లి చట్నీ కూడా మిక్సీ పట్టేసి అయితే దానికైతే తాలింపు అయితే వేసేసుకున్నాను నేను. ఇలా తాలింపు వేసేసుకున్న తర్వాత తాగడానికి వాటర్ వాటర్ కూడా పెట్టేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోగా అయితే ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. ఇడ్లీ రవ్వ కంటే కూడా ఇడ్లీ పిండితో చేసిన ఇడ్లీ చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. టిఫిన్ చేసిన తర్వాత అయితే కొంచెం బయట పని ఉంటే అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇదైతే ఆయుర్వేద హాస్పిటల్ అనమాట, అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే ఈరోజు లంచ్లోకి అయితే టమాటా పప్పు చేద్దామని చెప్పేసి పప్పునైతే మంచిగా అయితే కడుక్కున్నాను నేను. కడిగిన తర్వాత అందులో టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసి ఉడకడం కోసమని ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నా. బియ్య పిండిలో అయితే ఉప్పు, కారము, కొంచెం పసుపు, నువ్వులు అయితే ఎక్కువ వేసుకుంటాను నేను. ఒక ఫోర్ స్పూన్స్ దాకా అయితే నువ్వులు వేసుకున్నాను. ఇక్కడ కొంచెం నువ్వులు ఎక్కువ వేసేసుకొని అందులో కొంచెం కరిగించుకున్న బటర్ అయితే వేసుకున్నాను. ఇలా బటర్ వేసేసి అయితే దాన్ని అయితే బాగా కలుపుతాను పిండిని. ఒకసారి బటర్ మొత్తం పిండికి కలిపే పట్టేలాగైతే మొత్తం అయితే కలిపేసుకుంటాను. పప్పు పెట్టేసుకున్న తర్వాత అయితే బాగా మరుగుతున్న వేడి నీళ్ళు అయితే వేసేసుకున్న దాంట్లో అంటారు.
అలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మురుకులు, కొందరు జంతికలను కూడా
వాటిని చేయడం కోసం అయితే పిండిని అయితే మొత్తం అయితే జల్లెడ పట్టేసుకున్నా.
ఇలా వేడి నీళ్ళు పోసిన తర్వాత డైరెక్ట్ ఇలా మొత్తం పిండిని అయితే మంచిగా కలిపేసుకొని పుట్నాల పప్పు ఒక కప్పునైతే ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే అది చల్లగా కావడం కోసం ఒక ఐదు నిమిషాలు అయితే వదిలేసుకున్నా.
చేతితో కాకుండా మొత్తం పిండిని అయితే జల్లెడ పట్టేసుకుని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఒక్కసారి చేయి పెడితే కాలుతుందని మిక్సీ పట్టడం కోసం అయితే తీసుకున్నాను. దాన్ని అయితే మంచిగా మిక్సీ పట్టేసి జల్లించుకున్న దాన్ని కూడా మొత్తం జల్లించుకున్న తర్వాత అయితే అయితే కలుపుకున్నా.
ఆ తర్వాత పిండిని మొత్తాన్ని అయితే మంచిగా.
ఇలా జంతికలు చేయడం కోసం అయితే పిండిని అయితే రెడీ చేసుకొని ఇక్కడైతే నేనైతే కొబ్బరి నూనె వాడుతున్నాను టోటల్గా మొత్తం చేయడం కోసము. చాలా టేస్టీగా ఉంటుంది దీంతో కూడా.
ఒకవైపు అయితే ఆయిల్ అయితే కాగడం కోసం అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మురుకుల గొట్టంలో అయితే కావాల్సినంత పిండిని అయితే మంచిగా ముద్దలా చేసేసి అయితే పెట్టేసుకున్నాను. అలా పెట్టేసుకున్న తర్వాత ఒక కవర్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ ఒక కవర్ పైన అయితే ఒత్తేసుకుంటున్నాను మొత్తము కావాల్సినట్టు ఎన్ని కావాలో అన్నీ అయితే ఇక్కడైతే ఒత్తేసుకుంటాను నేను. ఎందుకంటే పేపర్ పైన అయితే ఒక ప్లేట్ ఒక దాంతో అవుతుంది. ప్లేట్లు పెట్టేసుకుంటామంటే ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ ప్లేట్స్ అన్నా కావాలి. అందుకని చెప్పేసి అయితే ఇట్లా ఒక్క పేపర్ పైన అయితే నాకు కావాల్సిన జంతికలు అయితే చేసేసుకుంటాను. ఆలోగా అయితే ఆయిల్ అయితే చాలా హీట్ అయింది మంచిగా. అందులో అయితే ఒక్కొక్కటిగా అయితే అన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తము ఎన్ని ఆయిల్లో పట్టేటన్ని అయితే వేసుకోవాలి. అలా అయితే మొత్తం వేసేసుకొని కొంచెంసేపు కలపకుండా అయితే వదిలేసేయాలి అవి. తర్వాత అయితే అవైతే ఇక్కడ వేగుతున్నాయని చెప్పేసి ఇంకొక సైడ్ అయితే మళ్ళీ అయితే నేను జంతికలు అయితే ఒత్తేసుకుంటున్నాను. ఇంకో వైపు కావాల్సిన జంతికలు అయితే మళ్ళీ అయితే ఒత్తేసి పెట్టేసుకుంటున్నాను. అలా ఆలోగా అయితే ఒక సైడ్ అయితే మంచిగా వేగిపోయాయి. రెండో వైపు కూడా తింపేసుకున్నాను వాటిని. రెండు వైపులో అయితే తింపుతూ అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను జంతికల్ని. ఇవైతే మంచిగా అయితే ఫ్రై అయ్యాయి. తర్వాత అయితే వాటిని అయితే తీసేసుకుంటున్నాను. ఒక జాలి గంటలోకి తీసుకొని అయితే పక్కన పెట్టుకుంటే మిగిలిన ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది అనమాట. మొత్తం అనేది ఆయిల్ అనేది వచ్చేస్తుంది. ఇలా తీసిన తర్వాత అయితే వాటిని తీసిన తర్వాత అయితే ఒత్తుకున్న వాటిని అయితే మళ్ళీ అయితే వేసేసుకుంటున్నాను ఆయిల్లో. ఇలా మొత్తం ఒత్తుకున్న వాటిని అయితే అందులో ఆయిల్లో బట్టటాన్ని అయితే వేసేసి వాటిని అయితే అలాగే ఉంచేయాలి ఒకవైపు కాలేంత వరకు అయితే. ఈ మధ్యలో గ్యాప్లో అయితే పప్పు అయితే ఉడికింది. దీన్ని కూడా తాలింపు పెట్టేసుకున్నాను టమాటా పప్పుని. ఇలా మధ్యాహ్నం అయ్యే వరకు అయితే జంతికలు చేసి టమాటా పప్పును అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నాను ఈరోజు మధ్యాహ్నంకి. ఇలా మొత్తానికైతే కొబ్బరి నూనెతో అయితే క్రిస్పీ జంతికలు అయితే చేస్తాయి ఈరోజు, చాలా టేస్టీగా ఉన్నాయి. వంట అయిన తర్వాత అయితే ఉండే సామాన్లు కూడా అన్నీ కడిగేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇక్కడైతే మొత్తం తోమేసి అయితే కడిగేసుకుంటున్నాను వాటిని కూడా. సామాన్లను అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మధ్యాహ్నం కోసం జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. అందుకోసం అయితే వాటర్ పెట్టేసుకున్నాను జొన్న రొట్టె చేయడం కోసము. వాటర్ బాగా కాగిన తర్వాత అయితే పిండిలో వేసేసి అయితే కలిపేసి రొట్టె అయితే చేసేసాను మధ్యాహ్నంకి. లంచ్లోకి జొన్న రొట్టె టమాటా పప్పుతో అయితే తిన్నాము ఈరోజు. తర్వాత వచ్చేసి తిన్న తర్వాత మొత్తం కసాయి తుడిచేస్తున్నాను సాయంత్రము. ఇంట్లో మొత్తం ఊడ్చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకొని సాయంత్రం అయితే వాకింగ్కి వెళ్తాను నేను. అందుకని చెప్పేసి వాకింగ్ కూడా వెళ్ళా ఈరోజు.
ఇక్కడ వెళ్తుంటే అయితే చెట్టు అయితే మంచిగా అనిపించింది. చెట్టు నిండా ఫ్లవర్స్తో అయితే చూడ్డానికి కలర్ఫుల్గా అనిపించింది అని చెప్పేసి దాన్ని కూడా తీసాం. చాలా బాగుంది చెట్టు, చూడ్డానికి అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంది. ఇవైతే కొంచెం ముందుకు వెళ్తే అయితే పక్షులు ఎగరడం అయితే ఈ మధ్యలో అయితే ఇప్పుడే నేను చూడడం చాలా బాగుంది. ఎన్ని పక్షులు ఉన్నాయో ఇలా ఎగురుతూ అయితే మంచిగా అనిపించింది అని చెప్పేసి దీన్ని కూడా తీసాం. ఈ మధ్యకాలంలో అయితే పక్షులు ఎగరడమే కనిపించట్లేదు ఇక్కడ. కానీ ఇక్కడైతే ఇంకా పక్షులు అయితే చాలా కనిపిస్తూ ఉంటాయి. సాయంత్రం టైంలో బయటికి వెళ్తే అయితే ఇలా కనిపిస్తూ ఉంటాయి ఎగురుతూ. చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా చూస్తుంటే, చాలా హ్యాపీగా ఉంటుంది. పక్షులను చూస్తూ వాకింగ్ అయితే చేస్తాను నేను. ఈరోజు చాలా ఎక్కువ కనిపించాయి రోజు కంటే కూడా. రోజు తక్కువ ఉండేవి కానీ ఈరోజు చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ సైడు. ఇది వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అయితే సాయంత్రం గ్రీన్ టీ అయితే పెట్టేసుకున్నాను.
గ్రీన్ టీ చాయ్ మా చాయ్ అయితే పెట్టేసుకున్న తర్వాత చాయ్ మసలేలోగా అయితే ఈరోజు.
ఇంకోసారి చాయ్ కూడా పెట్టేసుకున్నాను నేను. సాయంత్రంకి అయితే రైస్ అయితే కడిగేసుకుంటున్నాను. ఈరోజు రొట్టెలు చేయట్లేదు, రైస్ అయితే కడిగేసుకున్నాను. కడిగేసి అయితే నానడం కోసం అయితే పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెడతా రైస్ని. ఇలా నానడం కోసం కడిగేసి పెట్టిన తర్వాత ఇక్కడ చాయ్ అయితే మరిగిపోయింది. వాటిని అయితే మొత్తం వడగట్టేసి పొద్దున్న చేసిన మురుకులు ఉంటే వాటిని అయితే చాయ్ని అయితే మా వారికి అయితే ఇచ్చేసాం. ఇక్కడ వచ్చేసి vegetable rice చేయడం కోసం అయితే టమాటాస్ అయితే కట్ చేస్తున్నాయి. ఇక్కడ టమాటా, పచ్చిమిర్చి ఉన్న కూరగాయలు అన్నిటిని అయితే మంచిగా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్ని కూరగాయలు అయితే కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఈరోజు అయితే మట్టి పాత్రలు వండుకుందామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నా ఈరోజు టమా రైస్కి కూడా. ఇలా అయితే ఆయిల్ వేసేసి అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత కట్ చేసిన కూరగాయ ముక్కలు కూడా అన్నీ వేసి దాన్ని అయితే మంచిగా కలిపేసి మగ్గడం కోసం అయితే ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టి వదిలేసేయాలి. తక్కువ ఆయిల్తో కూడా రైస్ అయిపోయింది మట్టి పాత్రలో. చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు, అందుకని చెప్పేసి మట్టి పాత్రలో అయితే చేస్తాను ఈరోజు. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా అన్నీ వేసేసి మంచిగా అయితే కలిపేసి అందులో రైస్కి అయితే వాటర్ అయితే పోసేస్తున్నా మసలడం కోసము. ఇలా వాటర్ పోసేసి మూత పెట్టేసి అయితే వదిలేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు అయితే ముందే కడిగి పెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసుకుంటాను నేను. ఇలా కడిగిన రైస్ని వేసేస్తే ఒక్కసారి అయితే మంచిగా కలిపేసి మూత పెట్టుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రైస్ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా మట్టి పాత్రలు చేసుకున్న రైస్. నాకైతే చాలా ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా వేడి వేడి రైస్ మట్టి పాత్రలో వండుకుందంటే ఊరికే తినేయచ్చు, ఏ కర్రీ లేకుండా అంత టేస్టీగా ఉంటుంది. ఎంత పొల్లుగా అవుతుందంటే చాలా బాగా అవుతుంది మట్టి పాత్రలో కూడా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.